హాయ్ అండి, నేను మీ Deepti. Welcome back to Mom's Kitchen. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే చాక్లెట్ జెల్లీ పుడ్డింగ్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ చాక్లెట్ జెల్లీ పుడ్డింగ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా ఫాస్ట్గా కూడా చేసేయవచ్చు. పిల్లలు స్కూల్ నుండి రాగానే లేదా ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి. డిఫరెంట్గా చాలా బాగుంటుందండి. అలాగే చాలా క్విక్గా కూడా చేసేయవచ్చు. ఇదైతే చాలా సాఫ్ట్గా స్పాంజీ స్పాంజీగా భలేగా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి దీనికోసం ముందుగా అయితే ఒక హాఫ్ లీటర్ వరకు మిల్క్ తీసుకోవాలండి. చిక్కటి మిల్క్ తీసుకోండి. నేనైతే గోల్డ్ మిల్క్ తీసుకున్నానండి. ఈ పాలైతే స్టవ్ పైన పెట్టి బాగా బాయిల్ చేసుకోవాలండి. దీంట్లో ఎలాంటి వాటర్ యాడ్ చేయకుండా బాయిల్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా తిప్పుకుంటూ బాయిల్ చేసుకోవాలి. పాలు అనేవి లైట్గా ఇలా పొంగొస్తుండగా దీంట్లో మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లం కానీ లేదా పంచదార కానీ యాడ్ చేసుకోవాలి. పంచదార కంటే కూడా బెల్లమే యాడ్ చేయండి. బెల్లం అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లం అంతా బాగా మెల్ట్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలండి. బెల్లం బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఒక చిన్న కప్ అంతా కోకో పౌడర్ తీసుకోవాలండి. కోకో పౌడర్ మామూలుగా సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది, లేదా ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉందండి. కోకో పౌడర్ వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కోకో పౌడర్ పాలల్లో బాగా మిక్స్ అయిపోవాలండి. చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా బాగా మిక్స్ అయిన తర్వాత దీంట్లో ఫ్లేవర్ కోసం ఒక మూడు లేదా నాలుగు యాలుకల్ని ఇలా కచ్చా పచ్చాగా దంచుకుని వేసుకోవాలండి. యాలుకల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఫ్లేవర్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేవచ్చు. ఇప్పుడైతే ఒక కప్పుడు అగార్ అగార్ స్ట్రిప్స్ తీసుకోవాలండి. ఈ అగార్ అగార ఆన్లైన్లో అయినా దొరుకుతుంది, లేదా సూపర్ మార్కెట్స్లో అయినా కూడా దొరుకుతుంది. మనకి మీషోలో కూడా అవైలబుల్గా ఉందండి. కావాలంటే తీసుకోండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఇప్పుడైతే అగార్ అగార స్ట్రిప్స్ కూడా పాలల్లో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవి మొత్తం బాగా మెల్ట్ అయిపోయేలాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. కరెక్ట్గా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే పాలు అనేది ఈ విధంగా చిక్కగా వస్తాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి మనం మిక్స్ చేసుకున్న పాలను అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. ఈ బౌల్ అనేది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక గంట పాటు రీఫ్రిజిరేటర్లో పెట్టేసి ఉంచేయాలండి. దీన్ని అయితే కదపకుండా ఒక వన్ అవర్ పాటు అలా ఉంచేయాలి. కరెక్ట్గా ఒక వన్ అవర్ తర్వాత అయితే మన చాక్లెట్ జెల్లీ పుడింగ్ అయితే రెడీ అయిపోతుందండి. ఇది బౌల్లో నుండి కూడా ప్లేట్లోకి చాలా ఫాస్ట్గా వచ్చేస్తుందండి. జస్ట్ ఇలా ట్యాప్ చేస్తే చాలు. ఈ చాక్లెట్ జెల్లీ పుడింగ్ అయితే పిల్లలు చాలా బాగా లైక్ చేస్తారండి. ఎందుకంటే పిల్లలు చాక్లెట్స్ అవి చాలా ఇష్టంగా తింటారు కదా. ఇప్పుడైతే ఈ పీసెస్ మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవడమేనండి. చూసారు కదండి, ఈ చాక్లెట్ జెల్లీ పుడింగ్ అయితే ఎంత సాఫ్ట్గా ఎంత గ్లాసీ గ్లాసీగా ఉందో చూసారా, చాలా బాగుంది కదా. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఫాస్ట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ న్యూ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తానండి. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.